దేవుని స్తోత్రం. ప్రతి ఒక్కరికి నా వందనాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, ఉమెన్స్ క్రికెటర్ జమీమా ఆస్ట్రేలియా మీద విజయం సాధించి సెంచరీ కొట్టి ఇండియాకి మంచి పేరు తెచ్చింది. మరి ఈవినింగ్ ప్రోగ్రాంలో ఆమె యేసుక్రీస్తుని కనపరిచింది. యేసుక్రీస్తు వల్ల నేను ఈ మ్యాచ్ని గెలిచానని చెప్పింది. ఆమెకి ఆ స్వతంత్రం ఉంది. ఆమె క్రైస్తవురాలు కనుక ఆమె క్రీస్తు కోసం మాట్లాడింది. ఇది ఓర్వలేని అనేకమైన మతోన్మాదులు చెలరేగిపోయి ఆమె చేసిన కామెంట్ మీద దాడి చేస్తూ మరి చాలా అవమానంగా ట్రోల్స్ చేస్తున్నారు. ఇది చాలా మతోన్మాదము అని మనకు చాలా క్లియర్గా మనకు అర్థమవుతుంది. మన దేశంలో మతోన్మాదం ఎంత పేటరేగిపోతుందో దీనివల్ల మనకు తెలుస్తుంది. ఆమెను ఎంకరేజ్ చేయడం మానేసి ఆమెను కించపరుస్తూ మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు మతోన్మాదులు? ఆలోచించండి, పాజిటివ్గా ఆలోచించండి. ఇగో ప్రాబ్లము మతోన్మాదులకి ఎక్కువైపోయింది. క్రైస్తవురాలు గెలిచింది కనుక మీకు అసూయ వచ్చింది. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మన దేశం బాగుపడాలంటే క్రైస్తవం వల్లే బాగుపడుతుంది. ఏదో ఒక రోజు క్రైస్తవుల వల్లే భారతదేశానికి మంచి పేరు వస్తుంది.
Firstly, I want to thank Jesus because I couldn't do this on my own. I know He carried me through today. I want to thank my mom, my dad, my coach, and every single person who just believed in me throughout this time.
India బాగుపడాలంటే క్రైస్తవుల వల్లే బాగుపడుతుంది, క్రైస్తవుల వల్లే ముందుకెళ్తుంది, క్రైస్తవులే ఇండియాని బాగు చేయగలరు.